హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి సర్వపిండి. అది కూడా రాగిపిండితో ఒక్కసారి ఇలా డిఫరెంట్గా సర్వపిండి అయితే ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు రాగిపిండితో ఒక్కసారి ఇలా సర్వపిండి అనేది ప్రిపేర్ చేసుకోండి. క్రిస్పీగా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఫస్ట్ ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకోవాలి. ఏ కప్పుతోనైతే మనం రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక గంట ముందు ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పుని నానబెట్టేసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ తీసేసి శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే పెసరపప్పు కూడా ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు కూడా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ తీసేసుకొని శనగపప్పు అలాగే పెసరపప్పు వేసేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు పల్లీలు కొంచెం ఫ్రై చేసేసుకొని వాటిని కచ్చాపచ్చ దంచుకొని అవి కూడా వేసేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే సన్నగా తరిగిన అల్లం కూడా వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తినేటప్పుడు ఈ రెసిపీ మటుకు భలే బాగుంటుంది ఉల్లిపాయలతో మనకి. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇంకొచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు కారం. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని మీ స్పైసీకి తగినట్టు కారం వేసుకోవాలి. ఇంకొచ్చి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ముందు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా కలిసే విధంగా మనం వేసుకున్న రాగిపిండి, బియ్యపిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు కారం ఇదంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి అయితే కలుపుకుంటాం చూడండి, అలా పిండి ముద్దనైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒక్కసారి వాటర్ యాడ్ చేయకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోండి. పిండిని మట్టుకు చక్కగా వస్తాయి మనకి సర్వపిండి అనేది. ఇలా అంతా కలుపుకొని ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇదంతా మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలండి. చక్కగా నానుతుంది పిండి అనేది, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు మనకి. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత అయితే చూసారు కదా, పిండి అనేది కొంచెం సాఫ్ట్గా నానుతుందన్నమాట. ఇందులో నుంచి కొంచెం పెద్ద సైజు పిండి ముద్దనైతే తీసుకోవాలి. కొంచెం పెద్దగానే తీసుకోవాలండి పిండిని. ఇలా తీసుకొని దీన్ని ఫస్ట్ ఇలా బాల్లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక పెనం తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం వేసుకున్న ఆయిల్ అనేది పెనానికి అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నిజంగా రాగి పిండితోని ఒక్కసారి ఇలా సర్వపిండి అనేది ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, భలే క్రిస్పీగా వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాం కదా, దాని మీద ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పిండి ముద్దను తీసుకొని పిండి ముద్దను పెట్టేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అంతా ఒకే విధంగా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు. అంత ఈవెన్గా వచ్చే విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఉండేలాగానే చూసుకోవాలి. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసేసుకొని చిన్న చిన్నగా హోల్స్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్నగా హోల్స్ చేసేసుకోవాలి రౌండ్గా. ఇలా చేసేసుకొని ఇప్పుడు వీటిలో ఆయిల్ వేసుకుంటే మనకి చక్కగా ఈ సర్వపిండికి ఆయిల్ అనేది అంతా అంటుకొని చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుందండి. మనం చేసుకున్న హోల్స్లో ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పైన పెనాన్ని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసి చిన్న మంట మీద చక్కగా కాల్చుకుంటే చక్కగా కాలుద్దండి మనకి రాగిపిండి సర్వపిండి చాలా బాగుంటుంది. ఒక పక్క అయితే ఇక్కడ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు పల్లీలు కొంచెం ఎక్కువగా వేసుకోండి, తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఇది ఒక పక్క చక్కగా కాలింది. ఇప్పుడు దీన్ని ఇంకో పక్కనైతే రివర్స్ చేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చే విధంగా కాల్చుకోవాలండి. ఇక్కడ రెండు వైపులా మంచి కలర్ అయితే వచ్చేసింది, చక్కగా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని మళ్ళీ అలాగే పెట్టేసుకోవాలండి. పెనాన్ని కొంచెం ఆయిల్ రాసేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఒత్తుకొని హోల్స్ చేసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా చక్కగా రెండు వైపులా కాల్చేసుకోవాలి మూత పెట్టేసుకొని. మనం చేసుకున్న సెకండ్ కూడా చక్కగా కాలింది. ఈ రెండింటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా మీకు నచ్చిన చట్నీతోని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీల పచ్చడితోనైనా కొబ్బరి పచ్చడితోనైనా చాలా బాగుంటుంది. లేదంటే ఉట్టి తిన్నా కానీ బాగుంటుందండి. ఎందుకంటే మనం అల్లము, ఉప్పు, కారము ఇవన్నీ వేసుకున్నాం కదా, పల్లీలు, శనగపప్పు ఉత్తి కూడా తినేయొచ్చు. ఈరోజైతే నేను ఇక్కడ కొబ్బరి పచ్చడితోనైతే సర్వ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా మనకి రాగిపిండితో సర్వపిండి అయితే రెడీ అయిపోయింది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.